ముస్లిమ్స్ హిందూ స్త్రీలను, అంటే వాళ్ళు దేశంలో పరిపాలనకు వచ్చిన దగ్గర నుంచి హిందూ స్త్రీలను ఆ, చెరిచారు, బలాత్కరించారు, పెళ్లిళ్ళు చేసుకున్నారు. తద్వారా వాళ్ళు మొత్తం రక్తం అపవిత్రం అవడానికి కారణమయ్యారు. దీంట్లో అసలు RSS భావజాలంలోనే ఒక అంశాన్ని మీరు గుర్తు పెట్టుకోవాలి. ఈ మొత్తం యుద్ధంలో మగవాళ్ళు ఇంత అగ్రెసివ్గా తయారవటానికి, వాళ్ళు మగవాళ్ళని రెచ్చగొట్టడానికి వాడే వాళ్ళ వాళ్ళ పునాది అయిన అంశాలు ఏంటి? ఒకటి, భారతమాత అసహాయంగా ఉంటుంది, అసహాయ స్థితిలో ఉంది, ఈమె మీద అత్యాచారాలు జరిపిన వాళ్ళు ముస్లిమ్స్, బ్రిటిష్ వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు అనేది అత్సద్దా మాతా కుంజర్లో చిన్న భాగం ఉంటుంది, కానీ ముస్లిమ్స్ ప్రధానం. దీని కొనసాగింపులో ఒక పురుషత్వం కలిగిన ముస్లిం మగవాడు, పురుషత్వం కలిగిన ముస్లిం మగవాడికి ప్రతీక ఏంటి? ఇదిగో వాళ్ళ పిల్లల్ని గంటనే పోతారు, మీరు పిల్లల్ని గండం చేయడం లేదు అంటే ముస్లిం మగవాడి యొక్క వీరత్వం, వాడి పురుషత్వం ఎక్కడ కనపడుతుందంటే హిందూ స్త్రీల మీద దాడి చేయడంలో. తద్వారా వాడు పిల్లల్ని ఎక్కువ కండడం ద్వారా, లేదు అధికారాన్ని మీ నుంచి తీసుకోవడం ద్వారా, హిందువుల నుంచి అధికారాన్ని ముస్లిమ్స్ కైవసం చేసుకున్నారని వాళ్ళు చెప్పే చరిత్ర. కైవసం చేసుకోవడం ద్వారా ఏం చేశాడు? మొత్తం హిందూ సమాజంలో ఉండే మగవాళ్ళందరినీ నపుంసకులుగా మార్చాడు. ఇది మీరు టైమ్ అండ్ అగైన్ చూడండి. మేం గాజులు తొడుక్కున్నామా, మేం కొజ్జాలమా, మీ సంగతి చూస్తాం, మా మగాడితనం నిరూపించుకుంటాం అని చెప్పి మొదలు పెడతారు. ఈ మగాడితనం నిరూపణలో రెండు ప్రతీకలు మీకు చెప్తాను. ఒకటి, ప్రధానమంత్రి యొక్క ఛాతీ కొలతల లెక్కలు. యాభై ఆరు ఇంచీల ఛాతీ లైట్నింగ్ స్ట్రైక్ తర్వాత అరవై ఎనిమిది ఇంచీల అయిందని చెప్పి ఒక కేంద్ర మంత్రి మాట్లాడతాడు టీవీ చర్చలో. మరి ఇందిరాగాంధీ ఛాతీ కొలతలు ఎవరు ఎందుకు చెప్పలేదండి? మనలో మాట. ఆమె కాదా మరి బంగ్లాదేశ్ విముక్తప్పుడు? బంగ్లాదేశ్ విముక్తి అంటే గుర్తొచ్చింది ఇందాక ఆవిడ చేసిన ఎమర్జెన్సీ వీళ్ళు చేసిన దానికి తేడా ఏంటని అడిగారు. ఆ తేడా నేను ఒక ఉదాహరణ చెప్తాను. బంగ్లాదేశ్ విముక్తి అయిన తర్వాత వాజ్పేయి గారు పార్లమెంట్లో ఆమెను దుర్గాదేవిగా అభివర్ణించాడు. వాజ్పేయి గారు. ఆమె దానికి రిటాలియేషన్గా ఏం మాట్లాడిందో అది చాలా ఇంపార్టెంట్. మీరు నన్ను దుర్గాదేవిగా అభివర్ణించొద్దు, ఎందుకంటే ఈ దేశంలో అనేక ఆదివాసీ తెగలకి దుర్గాదేవి విలను, వాళ్ళకి సంబంధించిన రాజు మహిషుణ్ణి మోసంతో మట్టు పెట్టిన మహిళ, వాళ్ళ భావాలు దెబ్బతింటాయి గనక నేను దుర్గని అని చెప్పి నేను అనుకోవడం లేదు అందావిడ. అది తేడా వీళ్ళకి వాళ్ళకి. అంటే ఆమె ఏ వర్గం నుంచి వచ్చినా దేశానికి సంబంధించిన ఒక వైవిధ్యాన్ని, వాళ్ళ భావాల్ని అంగీకరించడానికి ఆమె సిద్ధంగా ఉంది. పర్సనల్గా ఆమె పవర్ మాంగర్ కావచ్చు, అధికారం కోసం వెంపర్లాడిన మనిషి కావచ్చు, నియంత్రో నియంతగా వ్యవహరించిన మనిషి కావచ్చు, కానీ ఈ వైవిధ్యాన్ని ఆమె అంగీకరించింది. అది ఈ రెంటికి మధ్య ఉండే మౌలికమైన తేడా. తర్వాత ఇక్కడికి వద్దాం. సో వీళ్ళందరినీ మార్చేశారు గనక సావర్కర్ ఏమంటాడంటే, వాళ్ళు చేశారు గనక ఆ తరువాత వీరులైనటువంటి హిందువులు ఎవరైతే విజయం సాధించారో ముస్లింల మీద, లేకపోతే ముస్లింల మీద మహారాణా ప్రతాప్ వాళ్ళకు ఉదాహరణ, వీళ్ళందరూ రిటాలియేషన్లో, ప్రతీకారంలో స్త్రీలకి, ముస్లిం స్త్రీల మీద ముస్లింలు హిందువుల మీద ఏవైతే చేశారో, అంటే అది ఊహ, చేశారో లేదో ఎవరో తెలియదు, చేశారో దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి సిద్ధపడ్డారు. ఒక రకంగా చెప్పాలంటే ముస్లింని మీరు కొజ్జాలుగా మార్చాలంటే మీరేం చేయాలి? ముస్లిం స్త్రీల మీద దాడి జరపాలి. ఎందుకంటే ముస్లిం స్త్రీల శరీరాలు ఆ మగాడి సొత్తు, మతోన్మాదుల బుర్రలు ఇట్టే ఉంటాయి. మరి హిందూ స్త్రీల శరీరాలు హిందూ మగాళ్ళ సొత్తు. వాళ్ళు మీ ఆస్తి మీద దాడి చేశారు కదా, మీరు వాళ్ళ ఆస్తి మీద దాడి చేశారు. ఎనభై తొమ్మిదిలో అప్పుడు శిలాన్యాస్ జరుగుతుంది. ఒక కరపత్రం, నేను మధ్యప్రదేశ్లో ఉన్నా, ఒక కరపత్రం వేశారు వాళ్ళు. నాకు ఫస్ట్ టైం షాక్ కొట్టింది, ఎలా ఉంటుందని నేను అనుకోలేదు. ఏంటి అంటే, ముస్లిం స్త్రీల గర్భాలలో హిందూ బీజాలు నాటండి, అది పిలుపు. నమ్ముతారా మీరు? ఓపెన్ కరపత్రాలు ఇవాళ కూడా చలామణిలో ఉన్నాయి. అంటే ఏంటి దాని అర్థం? ఓపెన్ రేపుకి పిలిపివ్వడమే కదా. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఇది సావర్కర్ మొదలుపెట్టి ఈ వాదన. ఈ మధ్య ఎవరో చెప్తే కూడా నేను వాళ్ళని ఒక రెండు ప్రశ్నలు అడిగాను. ఈ కుల సంకరణము లేకపోతే మత సంకరం గురించి మీరు మాట్లాడుతున్నారు అంటే ఏంటి? మీరు నేను ఎవరికి చెప్పకుండా వీర్య కణాలు కనుక ఇస్తే, ఒక నాలుగైదు శాంపిల్స్ ఇస్తే, ఇందులో హిందువులవేవి ముస్లింలవేవి తేల్చగలుగుతారా? లేదు ఏ కులానికి చెందిన వీర్య కణాలు ఇవనే తేల్చగలుగుతారా? అంటే ఎంత స్టూపిడ్, ఎంత బుద్ధి లేని పనికిమాలిన వాదనల్ని అత్యంత హేతుబద్ధమైన వాదనల కింద వాళ్ళు పెట్టగలుగుతున్నారు, మౌఢ్యాన్ని ఈ రకంగా ఎక్కించగలుగుతున్నారు. దీని కంటిన్యూయేషన్లో రేప్ని చూడండి. ఒక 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 రేప్ అనేది ఒక అత్యాచారం, స్త్రీల శరీరం మీద జరిగే దాడి ఏదైతే ఉందో, ఈ దాడి ఒక పురుషుడి కాంక్షకి కామానికి సంబంధించిన విషయమే కాదు. అది పురుషుడు స్త్రీ మీద లైంగికంగా తన డామినెన్స్ ని, ఆధిపత్యాన్ని ప్రకటించడం వ్యక్తిగత స్థాయిలో.
అది ఒక సమూహంగా జరిగిందనుకోండి, అది ఒక రాజకీయమైన వ్యవహారం కింద మారుతుంది. ఒక వ్యక్తిగతమైన దాడి ఒక రాజకీయమైన వ్యవహారం కింద మారుతుంది. కానీ RSS సావర్కర్ బోధించింది ఏంటంటే, మీరు దీన్ని ఒక రాజకీయమైన విషయంగానే కాదు, దీన్ని మీరు ఒక అద్భుతమైన ప్రదర్శన గుణపాఠం కింద తయారు చేయాలి. అది ఆయన సందేశం. ఏంటి ప్రదర్శన గుణపాఠం మీకు చెప్తాను. ఒక అగ్రెసివ్గా ఉండే సంస్థ ఆర్గనైజ్డ్గా మైనారిటీల మీద అత్యాచారాలు చెయ్యండి అని ప్లాన్ చేసి ఆ పని చేయడం సామూహిక అత్యాచార అత్యాచారకాండ చెప్తున్నాం. అది రథ రథయాత్రలో జరిగి ఉండొచ్చు, మొన్నటి మన ముజఫర్పూర్లో జరిగి ఉండొచ్చు, లేకపోతే అంతకుముందు గుజరాత్లో జరిగి ఉండొచ్చు, బీహార్లో జరిగి ఉండొచ్చు, మీరట్లో జరిగి ఉండొచ్చు, అసంఖ్యాకంగా విభజన కాలంలో జరిగి ఉండొచ్చు. కానీ దీని వెనకాలన్న ఫిలాసఫీ ఏంటి అంటే, దీన్ని ఒక గుణపాఠం చెప్పే ప్రదర్శనగా చేయండి. అప్పుడది ఒక స్త్రీల శరీరం మీద జరిగే దాడి అవ్వదు, అది ఒక కమ్యూనిటీకి, ఒక అల్పసంఖ్యాక వర్గానికి చెప్పే గుణపాఠం అవుతుంది. గుణపాఠం నువ్వు చెప్పదలుచుకున్నప్పుడు దాన్ని వ్యక్తిగత స్థాయిలో చెప్పవు, దాన్ని నీ వీరత్వ పురుషత్వ ప్రదర్శనగా చెప్తావు. దాన్ని నీ శత్రువుగా నువ్వు భావిస్తున్న అల్పసంఖ్యాక వర్గం మీద నీ విజయంగా ప్రకటిస్తావు. విజయము, వీరత్వము, పురుషత్వము ఇంటర్లింక్డ్ పదాలు ఏవైతే ఉన్నాయో, పితృస్వామిక ఆధిపత్యానికి ప్రతీకలుగా ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ ఒక ప్రదర్శన వేదిక మీద జరుగుతాయి. ఆ ప్రదర్శన వేదిక మీద జరగడాన్ని మనం గుజరాత్ అల్లర్లు మారణకాండప్పుడు చూసాం. అల్లర్లు కాదు, మారణకాండప్పుడు చూసాం. మీకు తెలుసా, వాళ్ళ మీద జరిగిన సామూహిక అత్యాచారం సందర్భంలో ఫ్లడ్ లైట్స్ పెట్టి అత్యాచారం చేశారు. అంటే స్త్రీల మీద, శరీరాల మీద జరిగే ఈ దాడి, అల్పసంఖ్యాకుల మీద వాళ్ళ అధికారం ఎప్పుడో శతాబ్దాల క్రితం తీసుకున్న దానికి ప్రతీకారం ఇవాళ ఆధునిక రాజకీయ సమీకరణలో వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ ప్రతీకారాన్ని ఒక డ్రామా మాదిరిగా స్టేజ్డ్ ప్రదర్శనగా, పెర్ఫార్మెన్స్ గా మార్చారు. So rape is no more an individual issue. ఇది దీన్ని సావర్కర్ చెప్తారు. స్త్రీల మీద జరిగే అత్యాచారాల్ని మీరు ఒక అస్త్రంగా మార్చాలి. ఇంతకంటే క్రూరమైన రాజకీయ వ్యవహారం స్త్రీల శరీరాల మీద జరిగే రాజ రాజకీయ అకృత్యం, వ్యక్తిగతమైన అకృత్యం కాదు ఇది, రాజకీయ అకృత్యం, క్రూరత్వం ఇంకోటి ఉండదు. అందుకనే RSS బీజేపీ యొక్క రాజకీయాల్ని నేను థియేటర్ ఆఫ్ క్రుయలిటీ అని పిలుస్తాను. క్రూరత్వం యొక్క నాటక ప్రదర్శన జరుగుతుంది ఈ దేశం. ఇక్కడి నుంచి ఇంకొక విషయం కూడా ఉంది. ఈ మధ్య స్త్రీల శరీరాల ఆ దీంట్లో ఈ ఈ ఈ స్పెక్టకిల్లో ఈ ఈ ప్రదర్శనలో రెండో ఇంకొక భాగం చేరింది. అదేమిటి? ఉదారవాద ఆర్థిక విధానాల్లో స్త్రీల శరీరాలని చూపిస్తున్న తీరు. ఈ తీరులో ఈ రెండిట్లో కూడా అల్లుకోవటం ఎంత బాగుంటుందో, పడుగు పేక నేత ఎంత బాగుంటుందో వీళ్ళకి వాళ్ళకి. వీళ్ళేమో స్త్రీల శరీరాల్ని అణుకువగా పతివ్రతలుగా చేస్తాడు కదా, మీకు దాంట్లో కూడా రెండు రకాల స్త్రీలు కనపడతారు ఈ యాడ్స్ లో కానీ వాళ్ళ వాళ్ళ చిత్రీకరణలో కానీ. ఒక రకం స్త్రీలు పవిత్రులు, అణుకువ ప్రేమ కలిగిన వాళ్ళు. ఇంకో రకం మీరు సినిమాలతో సహా చూస్తారు, ఇది మాలాంటి బ్యాచ్, ఎవరో గయ్యాళులు, ఎసర్టివ్ రైట్స్ యాక్టివిస్టులు, ఉద్యమాల్లో ఉండేవాళ్ళు. అంటే వాళ్ళ ఉద్యమాలు కాదు, వాళ్ళ ఉద్యమాలు ధర్మం కోసం జరిగే ఉద్యమాలు. మిగిలిన వాటిల్లో వ్యక్తిగతమైన హక్కుల కోసం కానీ సమూహాల హక్కుల కోసం కానీ జరిగే ఉద్యమాల్లో ఉండే ఆడవాళ్ళు, వీళ్ళందరూ అపవిత్రులైన ఆడవాళ్ళు. అంటే వాళ్ళ చట్టానికి బయట ఉండే స్త్రీలు ఎవరైతే ఉన్నారో కేవలం అల్పసంఖ్యాకులే కాదు, వీళ్ళ స్త్రీల మీద దాడి చేయటానికి ధర్మాన్ని కాపాడే పురుషులకి అన్ని రకాలైన హక్కులు ఉన్నాయి. దీన్ని ఇవాళ మన సమాజం, మెజారిటేరియన్ సమాజం ఆమోదిస్తున్నది. ఆమోదిస్తున్నది కాబట్టే మీ మీద రేపు మామూలుగా చెయ్యము, గుణపాలతో రేప్ చేస్తాము అనగలిగిన స్టేట్మెంట్లకి లైక్లు మన సైబర్ స్పేస్ లో కనబడుతుంది. సైబర్ బుల్లీయింగ్ అంటాం, సామాజిక మాధ్యమాల్లో కనబడుతుంది. అంటే ఇవాళ ఫ్యాసిజం మన ఏ దశకు తెచ్చిందంటే ఒక సామూహిక అత్యాచార కాండని ఒక ఆనందించగలిగిన ప్రదర్శనగా మన మనసుల్లోకి తీసుకురాగలం. హక్కుల కోసం మాట్లాడే వాళ్ళు కమేడియన్స్ గానో లేకపోతే వాళ్ళ మీద అత్యాచారాలు చేయడానికి ఆ అర్హమైన శరీరాలు కలిగిన వాళ్ళుగానో ఉద్యమాల్లో ఉండే వాళ్ళని చూపించగలిగిన స్థాయికి ఈ ఫ్యాసిజం తీసుకు. ఇది మగవాళ్ళు మాత్రమే చేయట్లా, మగవాళ్ళకి చేతి నిండా మీకు నాలుగు వందల కోట్ల పోర్న్ సైట్లు పెట్టారు. భోగి కానివాడు యోగి కాలేడు, అంతే కదా. ఎవరినన్నా చూడండి ఆ చరిత్రలో, వాళ్ళందరూ ఇదే కథలో ఉంటారు. అంచేత భారతదేశంలో ఈ మెజారిటేరియన్ ధర్మాన్ని ఎవరైతే కాపాడదలుచుకున్నారో, ఈ కాపాడదలుచుకున్న వాళ్ళు ఈ స్త్రీల శరీరాల మీద మీరు ఏం చేసినా పర్వాలేదు, అందుకనే మ్యారిటల్ రేప్ అనేది మా సంస్కృతిలో భాగం అని చెప్పి ఆరోగ్య శాఖ మంత్రి పార్లమెంటు స్థాయి స్థాయిలో ప్రకటించాడు. నిన్నగాక మొన్న సతీని సతీ సహగమనాన్ని లీగలైజ్ చేయాలి అని చెప్పగలిగారు.
ఇది అది చేయగలిగిన పెద్ద ప్రమాదం. ఈ భావాలు వాళ్ళల్లోనే ఉంటాయా? స్త్రీల మీద అత్యాచారాలు జరిగిన ప్రతి సందర్భంలో, మీకు దీనికి ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్తా. ప్రతి సందర్భంలో వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళు, ఎవరో అటు బాధితులు కానీ ఇటు చేసిన వాళ్ళు కానీ అనే చర్చ నడుస్తోంది. ఇప్పుడు స్త్రీ శరీరం మీద దాడి జరిగింది, ఒక సమూహంగా మనం దీన్ని ఖండించాలనే మనస్తత్వం నుంచి అయ్యో ఇంత ఘోరం జరిగిందా అనడం దగ్గర నుంచి మన సమాజాన్ని మొత్తం, అధిక సంఖ్యాక సమాజాన్ని ఈ నేరాన్ని మనం ఎట్లా చూడాలి అనే కళ్ళద్దాలు ఈ మతోన్మాదం తగిలించగలిగింది. మరోవైపున కథువా రేప్ కేసు తీసుకోండి, హత్రస్ రేప్ కేసు తీసుకోండి. కథువా మరీ ఘోరం. పసిబిడ్డ మీద గుళ్ళోకి తీసుకెళ్లి మూడు నాలుగు రోజుల పాటు సామూహిక అత్యాచారం చేసి చంపితే నిందితులకు అనుగుణంగా బహిరంగంగా లాయర్లు ప్రదర్శన చేయడం దేనికి నిదర్శనం? అక్కడితో ఆగల, అక్కడ స్థానిక ఎంపీ దాంట్లో పాల్గొంటూ ఏమంటాడంటే, ఈమె పెరిగితే ఏం చేస్తుంది, ఉగ్రవాదుల్లో భాగమైతుంది, అందుకని ఇట్లా జరగడమే కరెక్ట్ అంటాడు. పసిబిడ్డల మీద రేపు జరిగితే ఎవరైనా అయ్యో ఇంత జరిగిందా అనడం దగ్గర నుంచి అది ఏ దశకొచ్చింది? ఒక కులానికో మతానికో సంబంధించిన పసిబిడ్డల్ని రేప్ చేస్తే పర్వాలేదనే దశకు వచ్చింది. ఇంతకంటే అమానవీయ సంస్కృతి, ఫ్యాసిజం మీకు ఇంకెక్కడా ప్రత్యేకించి వెతుక్కోనక్కర్లేదు ఉదాహరణ. కానీ ఇవన్నీ ఉన్నాయని కూడా మనం గమనించట్లేదు. నా బాధ అది. ఇవన్నీ జరుగుతున్నాయని దీనికి సంబంధించిన ఆ ఏమంటారు పోస్ట్ మార్టం కూడా మనం చేయట్లా. ప్రీ మార్టం సంగతి వదిలేయండి.